జై కాంగ్రెస్. నిన్న ప్రవేశపెట్టినటువంటి ఏదైతే బీజేపీ ప్రభుత్వము నిర్మలా సీతారామన్ గారు ఆర్థిక మంత్రిగా ఉండి మన దేశానికి ప్రవేశపెట్టినటువంటి బడ్జెట్ చూస్తే తెలంగాణకి పూర్తిగా అన్యాయం చేసినట్టు కనిపిస్తుంది. ఏదైతే తెలంగాణ ప్రజలు నమ్ముకొని ఇది మూడవసారి మోసపోవడం జరుగుతున్నది. మొన్న ఎలక్షన్స్లో కేంద్ర ప్రభుత్వంలో ఖచ్చితంగా బీజేపీ ప్రభుత్వం వస్తే తెలంగాణకు న్యాయం జరుగుతుందనే ఉద్దేశంతో 8 మంది ఎంపీలను గెలిపించడం జరిగింది. అదేవిధంగా ఇంతకుముందు జిహెచ్ఎంసీ ఎలక్షన్స్లో కూడా బీజేపీకి మంచి మెజారిటీ ఇవ్వడం జరిగింది. ఫస్ట్ టైం వాళ్ళు మోసపోవడం జరిగింది. అదేవిధంగా సెకండ్ టైం ఇప్పుడు కూడా బీజేపీ ప్రభుత్వం చేసిన మోసము మన కళ్ళ ముందునే కనిపిస్తూ ఉంది. మిగిలిన రాష్ట్రాలకి మంచి బడ్జెట్ని ఇస్తూ తెలంగాణ రాష్ట్రానికి అసలు బడ్జెట్ కేటాయించడంపై తెలంగాణ ప్రజలు తీవ్రంగా వ్యతిరేకిస్తున్నారు. ఇది ఇప్పుడు కాదు, తెలంగాణ బీజేపీ ప్రభుత్వము ఏదైతే విభజన చట్టం తీసుకొచ్చిన తర్వాత విభజనకి సంబంధించి ఆ రోజుల్లో కూడా ఏదైతే మన తెలంగాణ ప్రభుత్వము తెలంగాణ ప్రత్యేక రాష్ట్రం కావాలని కోరుకున్నప్పుడు కూడా ఆ రోజు కాంగ్రెస్ ప్రభుత్వం ముందుకొచ్చినప్పుడు కూడా చాలా అడ్డంకులు పెట్టిన బీజేపీ ప్రభుత్వం గత 10 సంవత్సరాలు కూడా బీజేపీ ప్రభుత్వం పాలనలో ఉండి కూడా తెలంగాణకు ఒరిగింది ఏమీ లేదు. అదేవిధంగా మన తెలంగాణ ప్రజలు చూస్తూనే ఉన్నారు. రాబోయే రోజుల్లో ఏదైతే బీజేపీ ప్రభుత్వం ఇదే విధంగా వచ్చే 5 సంవత్సరాల్లో కూడా చేస్తే రాబోయే జిహెచ్ఎంసీ ఎన్నికల్లో కావచ్చు, అదేవిధంగా రాబోయే సార్వత్రిక ఎన్నికల్లో కావచ్చు, పార్లమెంట్ ఎన్నికల్లో కావచ్చు, ఖచ్చితంగా బీజేపీ ప్రభుత్వానికి బుద్ధి చెప్తారు తెలంగాణ ప్రజలు అని చెప్పి తెలియజేస్తున్నాం. ఇదే విధంగా ఏదైతే మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అన్న గారు క్లియర్గా చెప్పారు, ఇది అన్న మీరు మాకు పెద్దన్న లాంటి వాళ్ళు కాబట్టి మీరు ప్రతి దాంట్లో కూడా మమ్మల్ని చూసి వాళ్ళని చెప్పి నరేంద్ర మోడీ గారిని కలవడం జరిగింది. నరేంద్ర మోడీ గారిని కూడా దాదాపుగా 3 సార్లు ప్రతిసారి ఢిల్లీ వెళ్ళినప్పుడు కూడా ప్రతి కేంద్ర మంత్రిని కానీ వాళ్ళ యొక్క అవసరాలను బట్టి మంత్రులను కలిసి మాకు మా తెలంగాణ రాష్ట్రానికి న్యాయం చేయాలి, మా తెలంగాణ రాష్ట్రానికి నిధులు కేటాయించాలని అడగడం జరుగుతుంది. కానీ ఇంత మేము కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉండి కూడా బీజేపీ వాళ్ళకి ఇచ్చే గౌరవం ఇస్తూ కూడా మాకు కావాలని కేటాయించిన నిధులు కేటాయించాలని చెప్పి కోరినా కానీ నిధులు ఇవ్వలేదు. పార్టీలకు అతీతంగా ఒక ఎమ్మెల్యే, ఒక ముఖ్యమంత్రి హోదాలో మన రేవంత్ రెడ్డి గారు నరేంద్ర మోడీ గారిని కలవడం జరిగింది. కానీ నరేంద్ర మోడీ గారు ఎట్టి పరిస్థితుల్లో తెలంగాణకి కానీ తెలంగాణ ప్రజలు కానీ న్యాయం చేసే పరిస్థితుల్లో బీజేపీ ప్రభుత్వం లేదు. ప్రజలారా, ఇప్పటికైనా ఆలోచించండి.